తెచ్చుకొని చెప్పండి సార్ అన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టూ ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో ఫార్చునర్ అలాంటి బొళ్ళే ఉంటాయి సార్ ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక ఫార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్ లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజర్ సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ ఆ చెప్పు ఎక్కడున్నారు జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది నేను బయలుదేరి థియేటర్కి వచ్చేనా ఇక్కడ రమస్ మూడేనా ఓ సారీ ఐ టోటల్లీ ఫోర్గాట్ నేను మీకు సెకండ్ వైఫ్ లా అనిపిస్తుంది ఏ ఏంటో అనేది అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అని అక్కడే ఉన్నారు గుట్టల పైన ఆరేస్ థియేటర్ మర్చిపోయాను ఓకే మళ్ళీ కాల్ చేస్తాను బాయ్ రెడీ సార్ ఏంటి సార్ రెడీయా చూస్తున్నాను సార్ సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్ యా కెమెరా టూర్ మాత్రం మ్యాక్సిమైజ్ చేయండి ండే సార్ డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి చెప్పింది మాత్రమే చెయ్ ముందు వెళ్ళి మెయిన్ డోర్ లాక్ చెయ్ తిరుపతి సర్ ఐ రీడ్ అ బైక్ బైక్ ఆల్్రెడీ రెడికేషన్ చేశా సర్ రైట్ వాణి సీజ్ చేయరా ఇంగ్లన్నీ డోర్స మూసే ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్నా చెప్పమంటావా నాన్నకి ఓదో అనవసరంగా టెన్షన్ అవుతారు ఇంకేం చేయమంటావ్ పోలీస్ కి ఫోన్ చేయమంటావా కట్ చేసి మళ్ళీ చెయ్ సరే డిస్కనెక్ట్ చేయకు లైన్లోనే ఉండదు బడ్లని తిరిగి వస్తుందని ఫ్లవర్ బాటి మీద పడుకున్నట్ట మీ బెటరే ఇంట్లో ఉన్న ఏసీ ఫ్రిడ్జ్ ప్యాన్ అన్ని ఆఫ్ చేయి నేను చెప్పే వరకు తలుపుతారో నువ్వు లోపలే ఉండవు సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉంటుందని చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ ఈ సరౌండింగ్ లో ఉన్న అన్ని సిగ్నల్స్ లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎగదాలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మాడకి క్లూ దొరకపోతే ఇంకో మాడ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా ఒక గ్లాస్ వాటర్ ఎందుకు ఇవ్వాలి నువ్వేవ్వకపోతే మా ఇల్లేమన్నా దూరం అనుకుంటున్నావా అక్కడికి వెళ్ళి హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ అప్పుడప్పుడు నాతో అనేది ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను కనే మెషిన్ అయినా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఎటువంటి ఘోరమైన పనిచేస్తూ తనుకోలేదురా టీఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు కాని నగలు కానీ ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికిది మోడ్ ఆఫ్ డెత్ ఇది సూసైడ్ సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు నిన్నేమడిగామని ఒక వంశాంకురా కదా అడిగావ్ ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఇలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు ఇస్తామన్నాక బిడ్డని బిడ్డలు పెట్టుకున్నారే రిపోర్ట్స్ ఈ డబ్బేంటి ఎవరు అడిగారు

విజయ్ నీ దృష్టిలో మీ అన్న వదిన గొప్పైతే కావచ్చు కానీ నాకు అలా అనిపించలేదు ఏమనుకుంటున్నావో క్లియర్గా ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదండి ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకు ముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా అఫైర్ ఎవరితో ఫైల్స్ సార్ రెడీగా ఉన్నాయా సార్ అభినయ్ గారి ఓ సారీ సార్ ముదిరి గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి టాప్స్ రిపోర్ట్స్ తీసుకురండి గర్భధారణ కోసం ఫెటిలిటీ డ్రగ్ గా కూడా దీన్ని యూస్ చేస్తారు ఆర్టిఫిషియల్ గర్భధారణ అంటే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ వంటిదా నో నో ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పలేము లైక్ ఐవిఎఫ్ ఐసిఐ అని ఎన్నో ఫ్రోజన్ మెథడ్స్ ఉన్నాయి ఈ రెండు కేసులు ఊహించిన డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి మన మంత్రి విద్యాధర గారి కోడలో పద్మావతుందే సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా అన్నానగర్ వెస్ట్ ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయి ఒంట్లో కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది పొలిటికల్ స్టేటస్ వల్ల పేపర్లో కూడా పెద్దగా రాలేదు యూ వుడ్ హ్యావ్ నోటీస్ డాక్టర్ బట్ ముగ్గురు చనిపోయారు దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు నువ్వు తింటూ ఉండు నేను మీ నాన్నకు ట్యాబ్లెట్ ఇచ్చేస్తాను నువ్వు లేటా వదిన కేసు విషయం మాట్లాడి ఇంత పని చేస్తావనుకోలేదు నిజాన్ని దాచడం పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు నువ్వనేది దేని గురించి రా వదిన విషయమే వదిన విషయమా వదిన ఎందుకు చంపా ఎంట్రా వాగుతున్నావు నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ బిట్టేనా మీ వదిన గురించి ఎంత మాట అన్నావురా నిజం చెప్పరా పోలీసు వని ఏమైనా మాట్లాడతావాచడం తప్పదా నేనేం దాచా చెప్పరా నేనేం దాచాను దాచిపెట్ట చెప్పరా మీకు ఏం పని రామ్ ఉదరి విషయంలో దాస్తున్నాడు చెప్పమను రే పిచ్చి పట్టిందా నీకు నేనే దాచిపెట్టలేదురా తను చనిపోయిందని బాధపడాల్సింది పోయి మీరు వదిన తనంతా తను చావలేదు మీరందరూ కలిసే తను చంపారు అనేది అవును మరి నువ్వు ఇక పెళ్ళిన రోజు నుంచి ఎన్ని సార్లు పిల్లలు పిల్లలేని వదిన మనసుని బాధ పెట్టావు ఎన్నిసార్లు నా ఎదురే వదిని గుచ్చి గుచ్చి అడిగావు ఎవరింటికి వచ్చినా వాళ్ల ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం ఎవరింటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటాం ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిందా ఎలాగైనా వదినకు ఒక బిడ్డ పుట్టాలి అధికారి కావాల్సిందే ఎన్నిసార్లు ఓదురిని అడుగుంటా ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా చెప్పు చెప్పమను నిజమే రా నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంతా నాదే కానీ నువ్వు అనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుళ్ళ చుట్టూ నేను మీ వదినా తిరిగావు చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్లో అపాయింట్మెంట్ దొరికింది ఫస్ట్ డే మా హాస్పిటల్కి వచ్చారు కదా అవును డాక్టర్ ఎక్కడ మీరు వర్క్ చేసేది లో చీఫ్ ఇంజనీర్గా పని చేస్తున్నాను అంటే ఎక్కువ వేడి చేసే చోట ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ కౌంట్ అదే సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు

ఏం డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది దట్ మీన్స్ సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగాని విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్య కరాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు 100% గర్భవతి అయ్యే అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి వీర్య కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది ఆలోచించేదేముంది సంతోషమే కదా ఒక విధంగా నాకు సంతోషమేనండి అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో వాళ్ళెందుకు అప్ప అర్థం చేసుకుంటారు వాళ్ళతోనే మాట్లాడతాను వద్దండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మావయ్య కూడా చెప్పొద్దు విజయ్కి కూడా తెలియకూడదు ప్లీజ్ ఓకే డోంట్ నేను నేనెవ్వరికీ చెప్పను రెండు నెలల ప్రాపర్ ఫాలో అప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకుందాం మేము ఇన్నేళ్ళు వెయిట్ చేస్తాం